అందరికీ నమస్కారం. నేను మీ సత్యవాణి, Modern Mantra ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. ఇప్పుడు రాత్రి టైము 10 అయిందండి. నేను పనంతా అయిపోయింది. అసలు న్యూస్ ఏం జరుగుతుందా అని నేను ఫోన్ ఓపెన్ చేసేటప్పటికి ఒక ఫ్లాష్ న్యూస్ లాగా ఒక హీరోయిన్ చనిపోయారు, పూనం పాండే అని, బాలీవుడ్ యాక్ట్రెస్ అనుకుంటా. 32 సంవత్సరాల వయస్సు. తను చనిపోయిన కారణం cervical cancer అని చెప్పని న్యూస్ కనిపించేటప్పటికీ అబ్బా అనిపించింది. 32 ఇయర్స్కి హీరోయిన్స్ అంటే కొంచెం సినిమా వాళ్ళంటే వాళ్ళకి కొంచెం అన్నీ అవేర్నెస్ ఉంటుంది, అలాగే వాళ్ళకి ట్రీట్మెంట్ చేసుకునే కెపాసిటీ కూడా ఉంటుంది. అలాంటి వాళ్ళు చనిపోయారు. దీని గురించి చాలా cervical cancer గురించి చాలా తక్కువ మందికి తెలుసండి. నాకు తెలిసింది మీతో పంచుకుందాం. నా వీడియో వల్ల ఏ ఒక్కరికైనా ఈ విషయం తెలుసుకొని జాగ్రత్తలు తీసుకుంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. నేను తెలుసుకున్న విషయం ఒకరికి ఉపయోగపడింది అనే ఒక ఫీలింగ్ తోటి నేను ఇప్పటికిప్పుడే ఈ వీడియోని చేస్తున్నానండి. అసలు cervical cancer అంటే ఏంటి, అది ఎలా వస్తుంది అని తెలుసుకోవాలంటే ముందు మనం హెచ్పివి వైరస్ అంటే ఏంటో తెలుసుకోవాలండి. హెచ్పివి వైరస్ అంటే హ్యూమన్ పాపిలోమా వైరస్. దీనివల్ల కొన్ని రకాల క్యాన్సర్స్ వస్తాయండి. ఈ వైరస్ వల్ల క్యాన్సర్స్ అనే కాదు, ప్రైవేట్ పార్ట్స్ దగ్గర పులిపుర్లు రావటం, cervical cancer, vulval cancer, anal cancer ఇలాంటి రకరకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అయితే ఈ హెచ్పివి వైరస్కి vaccine అనేది ఉందండి. HPV vaccine. ఈ cancer వైరస్ వల్ల వస్తుంది కాబట్టి vaccine ఉందండి. వేరే ఏ విధమైన క్యాన్సర్స్కి కూడా vaccine లేదు, ఎందుకంటే అవి వైరస్ వల్ల రావు. అందుకని చాలామందికి ఇది ఈ రకమైన క్యాన్సర్స్కి vaccine ఉంది అనే విషయం కూడా తెలియదు. ఈ vaccine cancer అని కాదు, ఆ వైరస్కి. దానివల్ల చాలా వేరే వేరే ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. కానీ vaccine తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే 90% ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోవచ్చండి. ఆ పైన మన కేర్ ఎలాగో మనం తీసుకోవాలి, కానీ 90% of the problems HPV virus vaccine తీసుకోవటం వల్ల మనము రాకుండా సేవ్ అవ్వచ్చండి. ఈ విషయం అంతా మీకు ఎలా తెలిసిందనంటే, నేను కొంచెం ఇన్ఫర్టిలిటీ జర్నీ చేశానన్నమాట. కొంచెం పిల్లలు పుట్టడానికి లేట్ అవ్వింది. నేను అప్పుడు రెగ్యులర్గా గైనకాలజిస్ట్ దగ్గరికి అలా వెళ్తూ ఉండేదాన్ని. అక్కడ పాంప్లెట్స్ టైప్లో ఉండేవన్నమాట రిసెప్షన్ దగ్గర. రెండు రకాల పాంప్లెట్స్ చూశాను నేను. ఒకటేమో స్టెమ్ సెల్స్ దాచుకునే పాంప్లెట్, అలాగే హెచ్పివి వైరస్ vaccine గురించి. అవి రెండు తీసుకొని వెళ్ళి నేను డాక్టర్ని అడిగినప్పుడు చెప్పారనమాట, ఇలాంటిది ఒక వైరస్ ఉంటుంది, దానివల్ల క్యాన్సర్స్ రకరకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, దానికి vaccine ఉంది, దాన్ని తీసుకోవచ్చు అని చెప్పాను. అప్పుడు నేను డాక్టర్ని అడిగితే, అయితే నేను ఇప్పుడు vaccine తీసుకోవచ్చా అని అంటే, తీసుకోవచ్చు అని చెప్పన్నాక అసలు నేను మొత్తం vaccine గురించి డీటెయిల్స్ అన్నీ అడిగితే ఆవిడ చెప్పారు. ఆ తర్వాత నేను ఇంటికి వచ్చిన తర్వాత నెట్లో కూడా చూశానండి. cancer అనేది ఇప్పుడు ప్రతి ఒక్క చోట ఒక చిన్న కామన్ అయిపోయిందండి. కోవిడ్ తర్వాత హార్ట్ అటాక్స్ అయితే ఎలా కామన్ అయిపోయినాయో ఇప్పుడు మన ఇండియాలోనే కాదు ప్రపంచంలో ఎక్కడైనా cancer అనేది కామన్ అయిపోయింది. నాకు తెలిసిన ఈ మధ్యకాలంలో నేను చూసిన మరణాల్లో సగం సగం అనమాట.
హార్ట్ అటాక్స్ కొన్ని ఉంటే క్యాన్సర్స్ కొన్ని ఉన్నాయి. ముఖ్యంగా లేడీస్లో ఫస్ట్ ప్లేస్లో ఉన్నది బ్రెస్ట్ cancer అండి. దాని గురించి మనం ఇంకొకసారి ఎప్పుడైనా మాట్లాడుకుందాం. Second cervical cancer. కొన్ని స్టడీస్ ఏం చెప్తున్నాయంటే నిమిషానికి ఒకరు చనిపోతున్నారు cervical cancer వల్ల అని చెప్తున్నారు. దీని గురించి తెలిసిన వాళ్ళందరూ అవేర్నెస్ తీసుకోవాలి. లేకపోతే మనకు తెలియకపోతే నాలాంటి యూట్యూబరో ఇంకొక అమ్మాయో చెప్పవలసిన అవసరం లేదు, మీరే డైరెక్ట్గా వెళ్ళి డాక్టర్ దగ్గరైనా తెలుసుకోవచ్చు. Prevention is better than cure అంటారు కదా, ముందే మనం ప్రికాషన్స్ తీసుకోవడం వల్ల ఈ వైరస్ బారిన పడకుండా ఉంటాం. ఈ vaccine రెండు రకాలు ఉంటాయండి, HPV 4, HPV 9 అని ఉంటాయి. 4 అంటే 4 రకాల వైరస్ల నుంచి ప్రొటెక్షన్ వస్తుంది, 9 అంటే 9 రకాల వైరసెస్ నుంచి మనకి ప్రొటెక్షన్ లభిస్తుంది. అయితే కొంచెం ప్రైస్ ఎక్కువగా ఉంటుంది. 4కి 9కి డిఫరెన్స్ ఏంటంటే ప్రైస్ కూడా పెరుగుతుంది అని చెప్పారు. ఇది నేను తెలుసుకొని ఒక 5 years అవుతుందండి. నేను ఎందుకు వేయించుకోలేదని అంటే vaccine తీసుకుందాం అనుకునేటప్పటికి కోవిడ్ వచ్చింది. కోవిడ్ అయిపోయింది, నాకు కోవిడ్ వచ్చి తగ్గింది. ఓకే, ఒక 6 months break ఇద్దాం అనుకునే లోపు నేను ప్రెగ్నెంట్ అయ్యాను. ఇప్పుడు పోస్ట్ పార్టమ్ అయిపోయింది, పాపకి 17 months వచ్చేసాయి. ఇప్పుడు తీసుకోవచ్చు, తీసుకుందామా అని నేను మళ్ళీ ఆలోచిస్తూ ఉండగా కరెక్ట్గా ఈ న్యూస్ వచ్చేటప్పటికి సరే నాకు తెలిసిన విషయం చెప్దాము అనేసి వీడియో చేస్తున్నాను అనమాట అండి. ప్రైస్లో తేడా ఉంటుంది, మనకి మీకు ఏది కంఫర్టబుల్గా ఉంటే అది తీసుకోవచ్చు. కానీ గొప్ప విషయం ఏంటంటే 2 days back మనకి బడ్జెట్ మీటింగ్స్ అవన్నీ జరిగినాయి కదా, అప్పుడు నిర్మలా సీతారామన్ గారు మనకి ప్రపోజల్ తెచ్చారనమాట. 9 ఏళ్ళ నుంచి 14 ఏళ్ళ ఆడపిల్లలందరికీ కూడా ఈ vaccine ఫ్రీగా స్కూల్స్లో ఒక ఐఏఎస్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో స్కూల్స్ అన్నింటిలోనూ ఆడపిల్లలకి vaccine వేయాలి ఫ్రీగా అని చెప్పని ప్రపోజల్ పెట్టారు. Thank you so much అండి. చాలామందికి అసలు ఇలాంటి ఒక వైరస్ ఉంది, vaccine ఉందనే తెలియదు. ఉన్నా అది కొంచెం డబ్బుతో కూడుకున్న పని, అది మీరు ఫ్రీగా చేస్తున్నారు, ఎంతోమంది ఆడపిల్లలకి హెల్ప్ చేస్తున్నారండి. చాలా thanks అండి. అయితే ఈ vaccine ఎప్పుడు వేయించుకోవచ్చు అని చాలామందికి డౌట్ ఉంటుందండి. 9 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాల లోపు వేసుకోవచ్చు. అయితే ఏమంటంటే మెచ్యూర్ అవ్వకుండా ఫస్ట్ పీరియడ్ రాకుండా వేయించుకుంటే దీనికి ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుందట. కానీ మనకు అప్పుడు తెలియదు కదా. నేను కూడా 90s kid, నాకు ఇప్పుడు 35 years age. నా 9 ఏళ్ళప్పుడు ఇంత అవేర్నెస్ అసలు లేదు, అమ్మ వాళ్ళు ఎవరికి కూడా తెలియదు. కాబట్టి ఎప్పుడైనా వేయించుకోవచ్చు. 9 నుంచి 45 సంవత్సరాల లోపు ఎంత త్వరగా వేయించుకుంటే మనకి రిస్క్ ఫ్యాక్టర్ అంతా తగ్గుతుంది అనమాట. అంటే సింపుల్గా చెప్పాలంటే సెక్షువల్ లైఫ్ స్టార్ట్ చేయకుండా vaccine వేయించుకుంటే దీని ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుందండి. ఇలా మాట్లాడుతున్నానని ఏమనుకోవద్దు, ఎందుకంటే చాలామందికి తెలియని వాళ్ళకి తెలియజెప్పాలని మాత్రమే నా ప్రయత్నం అండి. 14 ఏళ్ల లోపు పిల్లలకి వేస్తే కనుక 2 డోసులు సరిపోతాయండి. 14 ఏళ్ళు దాటిన తర్వాత ఎవరు వేసుకున్నా సరే 3 డోసెస్ వేసుకోవాలి. అది పెళ్ళికి ముందైనా వేయించుకోవచ్చు, పెళ్లి తర్వాత వేయించుకోవచ్చు, ప్రెగ్నెన్సీ రాకుండా చేయించుకోవచ్చు, ప్రెగ్నెన్సీ డెలివరీ అయిపోయిన తర్వాత కూడా వేయించుకోవచ్చు, PCOD, thyroid ఇలాంటి ఏ విధమైన ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వేయించుకోవచ్చు. అంటే మనం ఎలాగో మన డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనకి గైనకాలజిస్టే వేస్తారు కాబట్టి మనకి ఏమైనా సమస్యలు ఉంటే ఆవిడ చెప్తే ఆవిడ ఒకవేళ బాగా పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఉన్నాయి వేసుకోకూడదు అని అంటే వాళ్ళే సజెస్ట్ చేస్తారు. కాబట్టి తప్పకుండా vaccine వేయించుకోవడానికి ట్రై చేయండి. అయితే నాకు అప్పుడు డాక్టర్ ఏం చెప్పారంటే, నువ్వు వేయించుకోవచ్చమ్మా, నువ్వు ఆల్రెడీ పిల్లల కోసమని ట్రై చేస్తున్నావు కదా, రిప్రొడక్టివ్ ఏజ్లో ఉండేటప్పుడు వేయించుకుంటే ఏంటంటే 6 మంత్స్కి ఒక డోసు వేయించుకోవాలి కదా, ఒక డోసు వేయించుకున్నావు, ఆ తర్వాత నువ్వు ప్రెగ్నెంట్ అయ్యావు, అప్పుడు మళ్ళీ సెకండ్ డోస్ మిస్ అవుతుంది కదా, కాబట్టి ఎనీ కేస్ రిప్రొడక్టివ్ ఏజ్లోకి వచ్చేస్తే, అంటే పిల్లల్ని కనే టైంలోకి వచ్చేస్తే డెలివరీ అయిపోయిన తర్వాత వేయించుకుంటే బెటర్ అని నాకు మా గైనకాలజిస్ట్ గారు సజెస్ట్ చేశారు. కాబట్టి నేను ఎలాగో కోవిడ్ కూడా వచ్చింది కదా అని చెప్పని ఆగానండి. నేను ఒక 1 వీక్లో vaccine తప్పకుండా వేయించుకుంటాను. ఈ vaccine ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా వేసుకోవచ్చండి. అంటే యానల్ cancers వాళ్ళకు కూడా కొన్ని రకాల cancers నుంచి ప్రివెన్షన్ లభిస్తుంది. కాకపోతే ఎక్కువ 90% ఎక్కువగా స్త్రీలకే దీనివల్ల ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆడపిల్లలు ఆడవాళ్ళు అందరూ వేయించుకోవాలనేసి డాక్టర్స్ అయితే సజెస్ట్ చేస్తూ ఉంటారండి. చాలామంది మనం అశ్రద్ధ చేస్తాం, చాలా చాలా ఖర్చులు పెడతాం, ఏ బట్టలు కొనడానికో ఇంట్లో ఏవో యాక్సెసరీస్ కొనడానికో రకరకాల ఖర్చులు పెడతాం. కానీ మన ఆరోగ్యం దగ్గరికి వచ్చేటప్పటికి ఎందుకో మనం బడ్జెట్ ఎక్కువైపోతుంది కదా అని ఆలోచిస్తాము. ఏ ఇంట్లో అయినా ఒక స్త్రీ హెల్తీగా ఉంటేనే ఇల్లు బాగుంటుందండి. ఇంటిని చూసి ఇల్లాలని చూడు, ఇల్లాలని చూసి ఇంటిని చూడు, ఇలా రకరకాల సామెతలన్నీ మనం వింటానే ఉంటాం. మనం బాగుంటేనే మన ఇల్లు, మన ఇంట్లో వ్యక్తులు, మన కుటుంబం అంతా బాగుంటుంది. ఆడవాళ్లే మూలబడిపోతే ఇల్లంతా అస్తవ్యస్తం అయిపోతుంది. మనము మన వాళ్ళు బాగుండాలంటే మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిందేనండి. ఎందుకనంటే ఈ పొల్యూషన్ ప్రపంచంలో ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఎలాగో అలా ఈ cancer అనే భూతం రకరకాల రూపాల్లో మనల్ని ఎఫెక్ట్ చేస్తూనే ఉంది. మీకు కొన్ని మినిమల్ జాగ్రత్తలు తీసుకోవాలి అనేది నా ఫీలింగ్ అండి. కొన్ని లైఫ్ స్టైల్ చేంజెస్, మరీ 12, 1 గంట దాకా మెలకుగా ఉండడం కొన్ని ఉద్యోగాలకి తప్పట్లేదు కాదన్ను, కానీ కనీసం 7, 8 కల్లా మనం భోంచేసేస్తే ఎప్పుడు పడుకున్నా పర్వాలేదు. అలాగని మరీ 1 గంట 2 దాకా అని కాదు, కానీ మ్యాక్సిమం త్వరగా భోజనం చేసేయడం, కొన్ని చిన్న చిన్న లైఫ్ స్టైల్ చేంజెస్, కొద్దిగా నేచర్కి దగ్గరగా ఉండడం అండి. అంటే ఎర్తింగ్ అని మనము చెప్పులు వేసుకోకుండా మట్టిలో నడవడం, ఇవేవి మనం ఏమీ సృష్టించింది కాదు, మన పెద్దవాళ్ళందరూ చేశారు. అందుకనే వాళ్ళు 99% ఇలాంటి వాటి ఎక్కడో అక్కడక్కడ రేర్ కేసెస్ అప్పుడు కూడా ఉన్నాయి. 99% ఇప్పుడు ఉంటున్నంత విపరీతమైన పరిస్థితులు అయితే అప్పుడు లేవు. కొంచెం లూజ్గా ఉండే బట్టలు వేసుకోవటం, అనవసరమైన కాస్మెటిక్స్ అండి, అంటే నిజంగా అవసరం ఒక సినిమా ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి అవసరం.
మామూలు నార్మల్ వాళ్ళకి కొన్ని రకాలవి అవసరం లేదు. కానీ యూట్యూబ్లో వాళ్ళందరూ యూస్ చేస్తున్నారనో, సీరియల్స్లో వాళ్ళు చేసేవాళ్ళు యూస్ చేస్తున్నారనో కొన్ని మనకి అనవసరమైనవి తెచ్చిపెట్టుకొని యూస్ చేస్తున్నాం. అలాంటి కాస్మెటిక్స్ వాడడం వల్ల తప్పులేదండి. అందులో కొన్ని ప్లాంట్ బేస్డ్ మంచివి ఉంటాయి, అలాంటివి వాడినా పర్లేదు. అసలు మనం ఏం వాడుతున్నామో, అందులో ఇంగ్రీడియంట్స్ ఏంటి, వాటి వల్ల ఏమైనా ప్రమాదం ఉందా అని మనం ఒక చిన్న రీసెర్చ్ చేసి కొనుక్కోవాలి. లూజ్గా ఉండే బట్టలు వేసుకోవాలి. ప్యూబిక్ హెయిర్ రిమూవ్ చేసేటప్పుడు కూడా చాలామంది రకరకాల క్రీమ్స్ వాడుతున్నారండి. నాకు మా డాక్టర్ ఏం చెప్పారంటే అలాంటి వాటి వల్ల కూడా ఎఫెక్ట్ ఉంటుంది అని చెప్పారు. మనం చేసే ప్రతి పనిని ఆచితూచి జాగ్రత్తగా చేస్తేనే 120 ఏళ్ళు బ్రతికారంట పూర్వకాలంలో. మనం 60లో కూడా లేము, 50-40కి పడిపోయాము. కనీసం ఉండే 40-50 ఏళ్ళైనా ఆరోగ్యంగా బ్రతకాలంటే కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలండి. అవి ప్లాస్టిక్ అవాయిడ్ చేయడం, ప్యూబిక్ హెయిర్ రిమూవ్ చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవడం, పీరియడ్స్ అప్పుడు ప్యాడ్స్ వాడటం. అసలు ఈ ప్యాడ్స్ అనేవి లేనే లేవు. నేను కూడా ఒక 90 కిడే కదా. నేను 2003 2004లో ఫస్ట్ టైం స్కూల్కి ఒక బ్రాండ్ వాళ్ళు వచ్చి ఇవి ప్యాడ్స్, ఇవి వాడటం వల్ల హైజెనిక్, మీరు వాడే క్లాత్ ప్యాడ్స్ వాడటం వల్ల అన్హైజెనిక్, మీకు చాలా ఇన్ఫెక్షన్స్ రోగాలు వచ్చేస్తాయి అని చెప్తే మెల్లగా మనం అందులోకి షిఫ్ట్ అయ్యాము. నిజానికి దానివల్లే ఇప్పుడు రోగాలు వస్తున్నాయని మళ్ళీ కొత్త స్టడీస్ చెప్తున్నారు. ఎవరేం చెప్తే అది నమ్మి మోసపోవటం మనకు బాగా అలవాటు అయిపోయింది. కానీ నాకు ఒక 6-7 ఇయర్స్ బ్యాకే కొద్దిగా ఈ సోకాల్డ్ బ్రాండ్స్ పేర్లు చెప్పకూడదు కాబట్టి వాడడం వల్ల కొంచెం ర్యాషెస్ లాంటివి ఇబ్బందులు, ఇరిటేషన్ రావడం స్టార్ట్ చేసిన తర్వాత నేను మళ్ళీ క్లాత్కి మారిపోయానండి. క్లాత్తో పాటు ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో ప్లాంట్ బేస్డ్ ప్యాడ్స్ అవి కూడా యూజ్ చేస్తున్నాను. మీరు కూడా మీకు తెలిసిన రీసెర్చ్ మీరు చేసుకోండి. మన ఆరోగ్యం కన్నా ఏది గొప్పది కాదు. కాబట్టి అలాంటి చిన్న చిన్న మార్పులు చేసుకోవడం, మన శరీరంలో ఏమైనా మార్పులు వస్తున్నాయా, ఏదైనా ఎక్కడైనా బాడీ మీద అన్యూజువల్గా కాయలు లాంటివి కానీ, గడ్డలు కానీ, మచ్చలు కానీ ఏమైనా వస్తున్నాయా, లేదా వెజైనా దగ్గర పెయిన్ వస్తుందా, ఏ రెగ్యులర్గా అయ్యే బ్లీడింగ్ కన్నా గత కొన్ని రోజులుగా ఎక్కువగా బ్లీడింగ్ అవుతుందా, లేకపోతే ఏదైనా స్మెల్ వస్తుందా, అలా మన బ్రెస్ట్ని మనం ఎగ్జామ్ చేసుకోవటం, ఎక్కడైనా గడ్డలు లాంటివి ఉన్నాయా, ఇలాంటి రకరకాల జాగ్రత్తలు మనం తీసుకోవాలండి. cancer వచ్చినంత మాత్రాన ఎవ్వరం చనిపోము. కాకపోతే మనం కొంచెం కాన్షియస్గా ఉంటే, ముందుగానే తెలుసుకుంటే ఫస్ట్ ఇనీషియల్ స్టేజెస్లోనే cancer కి మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. మనల్ని మనం సేవ్ చేసుకొని మన కుటుంబాన్ని కూడా సేవ్ చేయగలుగుతాం.
త్రివిక్రమ్ గారు చెప్పినట్టు భయం అల్సర్ ఉన్నాయని కూడా చంపేస్తుంది, ధైర్యం cancer ఉన్నాయని కూడా బ్రతికిస్తుంది అంటారు కదా. ధైర్యంగా ఉండాలి, దేనైనా ఫేస్ చేయాలి, తప్పదండి. ఇప్పుడు ఉంటున్న ఉరుకులు పరుగుల టైంలో మనం అన్నిటిని ఫేస్ చేయాలి, కొన్ని మినిమల్ జాగ్రత్తలు తీసుకుంటూ. నేను ఇందాక చెప్పాను కదా, కొంచెం మనకి ఎక్కువగా బ్లీడింగ్ అవటం, ఏమైనా స్మెల్స్, పెయిన్స్ అలాంటి ఏమైనా డౌట్స్ వచ్చినప్పుడు మనం మన గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి చెప్తే, ఒకవేళ ఎనీ కేస్ ఎవరైనా vaccine తీసుకున్నా కూడా ఇలాంటివి వస్తే వాళ్ళు ప్యాప్స్మియర్ టెస్ట్ అని ఒకటి చేస్తారండి. అదేంటంటే cervical cancer అంటే గర్భాశయ ముఖద్వార cancer ఉందా, వచ్చిందా, వచ్చే సూచనలు ఉన్నాయా, అలాంటి అన్నీ కూడా ఆ టెస్ట్లో మనకి క్లియర్గా తెలిసిపోతాయి అన్నమాట. మేము ఆల్రెడీ vaccine తీసుకున్నాం కాబట్టి ఆ టెస్ట్ అవసరం లేదు అని మనకు మనమే అనుకోకూడదు. డాక్టర్ ఏం సజెస్ట్ చేస్తే అది చేసుకోవాల్సిందేనండి. ప్యాప్స్మియర్ టెస్ట్ కూడా ఒక 35 years దాటిన తర్వాత ఇప్పుడు అందరూ చేయించుకోవాలి అని చెప్పని సజెస్ట్ చేస్తున్నారు డాక్టర్లు కూడా. సో vaccine తీసుకొని వాళ్ళు vaccine తీసుకోండి. vaccine తీసుకున్నా మనకి ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా మన గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళిపోండి. సొంత వైద్యాలు పనిచేయవు. ప్యాప్స్మియర్ టెస్ట్ వాళ్ళు చేయించుకోవాలని చెప్తే చేయించుకోవాల్సిందేనండి. ఇదివరకు ఒక టైంలో పసుపు కలిపిన పాలు, సొంటి పాలు అలాంటివి తాగితే జలుబులు తగ్గిన సిచ్యువేషన్స్ నుంచి మెడిసిన్స్ వాడితేనే తగ్గే సిచ్యువేషన్కి వచ్చాము. ఇప్పుడు సొంత వైద్యంలోకి వెళ్తే అది కోవిడా తెలియట్లేదు, వైరల్ ఫీవరా తెలియట్లేదు, ఇంకోటో ఇంకోటో తెలియట్లేదు. చిన్నదానికే అలాగున్నప్పుడు ఇలాంటి పెద్ద పెద్ద ఇష్యూస్లో మన సొంత వైద్యం పనికిరాదండి. బ్లీడింగ్ ఎక్కువగా అవుతుంటే లాస్ట్ మంత్ బ్లీడింగ్ అవ్వలేదు కాబట్టి ఈ మంత్ అన్యూజువల్గా అయిందనుకోవటం, బ్లడ్ లేక అసలు బ్లీడింగ్ అవ్వలేదు అనుకోవడం, ఇలాంటి మన ఊహాగానాలు వద్దు. కొంచెం చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టండి అని సామెత ఉంటుంది కదా. ఫస్ట్లోనే ఏదైనా చిన్న చిన్న డౌట్స్ ఉండగానే అది మన డౌటే అయితే ఆ 1000 రూపాయలతోటే అయిపోతుంది. లేదు ఏదైనా ప్రమాదకరమైన సిచ్యువేషన్లోకి మనం వెళ్తున్నామంటే స్టార్టింగ్లోనే చూపించుకోవడం వల్ల మన ప్రాణాల్ని మనం కాపాడుకోగలుగుతాం. కాబట్టి ఈ విషయాలు తెలియని వాళ్ళకి మీరు తెలియచెప్పండి. Be happy, stay healthy. మనం బాగుంటేనే మన కుటుంబం బాగుంటుంది, మన కుటుంబం బాగుంటేనే మన దేశం బాగుంటుంది. కాబట్టి ఆడవాళ్ళందరూ ఆరోగ్యంగా ఉండాలి. మన ఆరోగ్యమే మన ఇంట్లో వాళ్ళ ఆరోగ్యాన్ని నిలబెడుతుంది. కాబట్టి నాకు తెలిసిన విషయాన్ని షేర్ చేసుకుంటున్నానండి. అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన టైట్ బట్టలు, ప్లాస్టిక్ జోలికి కూడా వెళ్లకుండా ఉండండి. అంటే ఇది నేను చెప్పకూడదు అమ్మాయిగా, మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ ఉండేలాగా కాకుండా మన దేశం మన ధర్మం ఒక భార్య ఒక భర్త అని చెప్పింది. సరే, కొన్ని సిచ్యువేషన్స్లో రెండో పెళ్లి చేసుకుంటే ఓకే, కానీ సహజీవనం ఒకరితో చేసి పెళ్ళి ఇంకొకరితో, అతను నచ్చలేదని ఇంకొకరితో, లేకపోతే బాయ్ ఫ్రెండ్స్తో ఇలా మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ సెక్షువల్గా ఉండడం వలన కూడా cervical cancers రావడానికి హై ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి. మీ ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే, మీకు కాకపోయినా మీ అక్కకో మీ చెల్లెలకో అలా ఎవరైనా ఆడపిల్లలు ఉంటే వాళ్ళందరికీ కూడా మీరు ఈ విషయాన్ని చెప్పండి. అందరూ అవేర్నెస్ రావాలి, అందరూ vaccine తీసుకోవాలి, మనం కాపాడుకోవాలి, మనల్ని మనం కాపాడాలి, మన తోటి ఆడవాళ్ళని కూడా మనం కాపాడుకోవాలి. అప్పుడే సమాజం బాగుంటుందండి. అందరికీ నమస్కారం.